The Vow of God. ఈ వీడియో చివరి వరకు చూడండి, దేవుని ఆశీర్వాదాలు పొందండి. దేవుని నామములో మీకు నా హృదయపూర్వక వందనములు. మిమ్మల్ని మీ కుటుంబమును దేవుడు బహుగా ఆశీర్వదించునుగాక. ఈరోజు మీ రాకపోకలయందు మీరు చేసే ప్రతి పనిలోనూ దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. మీరు ఊహించిన అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఈరోజు మీ దేవుడు మీ జీవితంలో చేయునుగాక. ఈరోజు నీ దేవుడు నీతో మాట్లాడే మాట, ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును. కీర్తనలు నూట ఇరవై ఒకటో అధ్యాయం ఏడు వచనం. The Lord will protect you from all evil. Psalms chapter one twenty one verses seven.
నీవు లేని చోటేది యేసయ్యా, నీ దాగి క్షణముండలేనయ్యా. నీవు చూడని స్థలమేది యేసయ్యా.